ఫ్రెండ్స్, ఇది న్యూఢిల్లీలోని గఫర్ మొబైల్ మార్కెట్, గఫర్ అనే ఏరియా. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. సర్వీస్ ఆటో వాళ్ళు ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. బస్ అయితే మీకు టెన్ రూపీస్ తీసుకుంటారు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి. ఈ మొబైల్ మార్కెట్ ఒక ఏరియా అంతా ఈ మొబైల్ పౌచ్లు అన్నీ ఉంటాయి. మీకు వేరే ఐటమ్ కనబడదు, ఏరియా మొత్తం ఒకే ఐటమ్ ఉంటాయి. మీరు మనకి ఒక మార్కెట్ ఉందంటే అన్ని రకాలు ఒక మార్కెట్లో ఉంటాయి. ఇక్కడ అట్లా కాదు, ఒక మార్కెట్ ఉందంటే ఆ ఐటమే ఉంటుంది. అలా న్యూఢిల్లీ మొత్తం చాలా మార్కెట్లు ఉంటాయి. ప్రతి ఐటెంకి ఒక మార్కెట్ ఉంటుంది. ఈ న్యూఢిల్లీ మార్కెట్లో పౌచ్లు వచ్చి మీకు సెవెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవే మనకి హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అమ్ముతారు. ఈ స్క్రీన్లు, ఫోన్ స్క్రీన్లు ఉంటాయి కదా, అవి మనకి ఎయిటీ రూపీస్ వేస్తారు. అవి ఏడెనిమిది రూపాయల నుంచే స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంటాయి మోడల్ బట్టి. కీప్యాడ్ మొబైల్స్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఛార్జెస్ మనకి కంపెనీ ఛార్జెస్ అమ్ముతారు కదా, శాంసంగ్, వివో, అవి సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇది న్యూఢిల్లీ wholesale గఫర్ మార్కెట్. మీలో చాలామంది తెలిసే ఉంటుంది ఈ రేట్లు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం చెబుతున్నాను, ఒక ఐడియా కోసం. న్యూఢిల్లీ మొబైల్ మార్కెట్ అని కొట్టండి, మీకు అన్ని వీడియోలు వస్తాయి. మీ తెలియని వారు ఉంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒకవేళ వెళ్ళాలి అనుకునేవారు, మీకు తెలియకపోతే నేను అన్ని దగ్గరుండి చూపిస్తాను. నాకు మొత్తం ఏరియా అంతా తెలుసు, నేను ఎక్కువ వెళ్తూనే ఉంటాను. న్యూఢిల్లీలో ప్రతి మార్కెట్ నాకు తెలుసు. మీకు ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే మీ వెంట వచ్చి మీకు అన్ని వివరంగా చూపిస్తాను, ఎక్కడ తక్కువ దొరుకుతాయి. ప్రతి ఐటెం ఎంక్వైరీ చేసి తీసుకోవాలి. షాప్ షాప్కి సపరేట్ రేట్లు ఉంటాయి. న్యూఢిల్లీ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అంతా మాయ చేస్తారు. తెలియకుండా ఎవరు డైరెక్ట్ వెళ్ళకండి. నేను కాకపోయినా ఎవరినైనా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళండి. ఎవరైనా మొబైల్ బిజినెస్ చేసుకోవాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి వివరం పెట్టండి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను. ఇది తెలియని వారి కోసమే. ఫ్రెండ్స్, న్యూఢిల్లీ వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకులాగా పర్చేజ్ చేసి వదిలేస్తే కుదరదు. కంపల్సరీ పర్చేజ్ చేస్తే తీసుకోవాలి, అతి జాగ్రత్తగా తీసుకోవాలి, రిటర్న్ ఉండదు. గ్యారంటీ ఐటమ్స్ కొన్ని ఉంటాయి, అవి మీరు రిటర్న్ కూడా ఇవ్వచ్చు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. ఏ చిన్న వస్తువు అయినా పర్చేజ్ చేసి వదిలేమంటే వాళ్ళు ఊరుకోరు, అంత డేంజర్ అక్కడ. అక్కడ ప్రతి అడుగు జాగ్రత్తగానే వేయాలి, కంగారు పడకూడదు. వివరాలు కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ చెబుతాను. బిజినెస్ ప్లాన్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
వెళ్ళిపోతున్నా చూడు.
ఎవరైనా మీకు అన్ని డీటెయిల్స్ చెబుతాను. Bye friends.